ఆర్ఐ మున్సిపాలిటీ అధికారులు
వచ్చారా?
అధికారులు ఎవరు రాలేదమ్మా?
రాలేదా? ఎవరు రాలేదా?
నిన్న నుంచి కురుస్తున్నటువంటి వర్షాల ఫలితంగా మణుగూరులో అనేక కాలనీలు జలమగ్నం అయ్యాయి. అట్లాగే అనేక ఇండ్లు పూర్తిగా నీళ్లు బట్టి తీవ్రమైనటువంటి నష్టం ఈరోజు జరిగినటువంటి పరిస్థితి ఉంది. కొన్ని కుటుంబాలు కోలుకోలేనటువంటి పరిస్థితి ఇది ఎదురైంది. ఈరోజు ఈ ప్రకృతి సహజసిద్ధంగా ఏర్పడి వచ్చినటువంటి వర్షాలు ఒక భాగం అయితే, ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి సంస్థ సృష్టించినటువంటి ఈ యొక్క వరద ఫలితంగా ఇవాళ మణుగూరు అతలాకుతలం అయిపోయినటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉంది. ఈ మొత్తం నష్టానికి ఇవాళ సింగరేణి యాజమాన్యం బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పక్కనే ఓబీ పెద్ద ఎత్తున గుట్టలు గుట్టలుగా మట్టి పోసి ఆ నీళ్లు నిల నిలిచి ఒకేసారి తెగి అవి మొత్తం కూడా వాళ్ళ మణుగూరు కాలనీల పైన పెద్ద ఎత్తున అకస్మాత్తుగా రావటంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎటు సర్దుకోలేకుండా అర్ధరాత్రి ఇళ్లలోనే బిక్కుబిక్కున జీవించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒక సామాను కూడా బయటికి తీసుకుపోలేనటువంటి పరిస్థితి అనేటటువంటి ఎదురైంది. ఈ అనేక మంది వేల రూపాయల ఆస్తుల్ని కోల్పోయారు. అట్లాగే నందికోళ్ళ రాము అనేటటువంటి వికలాంగుడు ఇరవై తొమ్మిది సంవత్సరాలు సంబంధించి అతని వరదల్లో ఎటు పోలేనటువంటి పరిస్థితుల్లో మంచం మీద నుంచి కూడా బయటికి రాలేక మంచం తిరగలబడి వరదలో పడిపోయి అక్కడికక్కడే చనిపోయిండు. చనిపోయి ఇప్పటికీ సాయంత్రం అవుతున్నప్పటికి కూడా ఒక్క అధికారి కూడా కనీసం వచ్చి పరిశీలన చేసినటువంటి పాపాన బోల. ఇవాళ ఊళ్ళో ఉన్నామా లేకపోతే అరణ్యంలో ఉన్నామా అనేటటువంటిది వాళ్ళ అర్థం కానటువంటి పరిస్థితిలో వాళ్ళ మణుగూరు పట్టణానికి సంబంధించినటువంటి ప్రజలు ఇవాళ ఆవేదనని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సర్వస్వం కోల్పోయి ఇవాళ రోడ్ల మీద పడ్డటువంటి వీళ్ళకి కనీసం అన్నం పెట్టేటటువంటి పరిస్థితి అనేటటువంటి కూడా లేదు. స్వచ్ఛ స్వచ్ఛంద సంస్థలు ఇచ్చినటువంటి దాతృత్వం తప్ప మిగతా ఎవరు అధికారులు పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది పరిస్థితి లేదు. ఇప్పటి వరకు ఒక్క అధికారి కూడా కనీసం ఈ ప్రాంతానికి వచ్చి పరిశీలన చేయలేదనేటటువంటి ఇక్కడ ప్రజలందరూ కూడా వాపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ జరిగినటువంటి నష్టానికి ఇవాళ సింగరేణి బాధ్యత వహించాలా. అట్లాగే మొత్తం ఇవాళ మొత్తం ఎంఆర్ఓ ఇతర అధికారులు మొత్తం కూడా ప్రతి ఇంటికి వచ్చి పరిశీలన చేసి నిర్దిష్టంగా మన ఆస్తి ఎంత కోల్పోయారనేటటువంటిది నష్టాన్ని అంచనా వేసి వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం అందియాలా. తాత్కాలికంగా తక్షణమే ఒక ఇరవై ఐదు వేలు ప్రతి కుటుంబానికి, అట్లాగే ఇరవై ఐదు కేజీల బియ్యం ఇచ్చి ఆ రకంగా ఆదుకోవాలనేటటువంటిది సీపీఎం BHADRADRI కొత్తగూడెం జిల్లా కమిటీ తరఫున ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. చనిపోయినటువంటి అట్లే రాము కుటుంబానికి కూడా లక్ష రూపాయలకు సంబంధించినటువంటి తక్షణ నష్టపరి పరిహారం అందించాలని, అంత్యక్రియలు కూడా ప్రభుత్వమే ఒక వృద్ధురాలు రత్నం తల్లి, అట్లాగే చనిపోయినటువంటి వాళ్ళు ఇద్దరే కుటుంబంలో ఉన్నారు. ఇంతవరకు ఎవరు చూడనటువంటి ఒక అభాగ్యమైనటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉంది. ప్రభుత్వం స్పందించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనేటటువంటి సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్.